మరి బిఫోర్ అని చెప్పి ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నారని చెప్పి తర్వాత ఫొటోస్ పెడుతున్నారు కదా మరి ఆ బిఫోర్ ఉన్నప్పుడు నాకు పీసీఓడి కొంచెం ఎక్కువగా ఉంటున్న సమయంలో కాలేజ్కి వెళ్ళినప్పుడు స్కూల్లో టెన్త్ గ్రేడ్ ఆ టైంలో అందరూ ఏడిపించేవారు అనమాట ఇంకా బయట వాళ్ళు తెలుసు కదా ఎలా ఉంటారో అబ్బాయి ఫేస్లా ఉంది అబ్బాయి ఫేస్లా ఉంది మగోళ్ళ ఉంది అని చెప్పి ఏడిపిస్తుంటే ఇంటికి వచ్చి మమ్మీ డాడీ వాళ్ళకి కూడా చెప్పకుండా నేను ఏడుస్తూ ఉండేదాన్ని ప్రభా నా ఫేస్ ఇలా ఉంది అని చెప్పి నాకు ఉన్న పీసీఓడిని బట్టి నాకు నా ఫేస్లో వచ్చే మార్పులు నా బాడీలో వచ్చే మార్పులను బట్టి ఇలా అంటున్నారు ప్రభా అని చెప్పి నేను దేవా అందరూ మరలా అటు అలా అన్న వాళ్ళందరూ ఫేస్ పూర్తిగా మారిపోతుంది అనమాట దట్ దట్స్ రియలీ ఎంబారసింగ్ అది చాలా సిగ్గుపడతా ఉంటారు పీసీఓడితో బాధపడే అమ్మాయిలు ఆడవాళ్ళు ఫేషియల్ హెయిర్ గ్రో అయిపోతూ ఉంటుంది ముక్కు కూడా కొన్నిసార్లు పెద్దగా అయిపోతూ ఉంటుంది లావ్ అయిపోతూ ఉంటాం అనుకోకుండానే వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటుంది ఇలా ఆల్సో మరి చాలామంది వాట్సాప్లో అలాగే లైవ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో నాకు కానీ ఎక్కువగా శ్రేష్ఠ కానీ ఎక్కువ మరి ఈ క్వశ్చన్ ఒకటి పెడుతున్నారు తను పీసీఓడి వచ్చినప్పుడు తను ఎలా దాన్ని ఎదుర్కొంది ఎలాగా తను బయటకు వచ్చింది వాట్ డిడ్ షీ డు వాట్ కైండ్ ఆఫ్ ఎక్సర్సైజెస్ వాట్ కైండ్ ఆఫ్ మెడికల్ సపోర్ట్ దట్ షీ టుక్ అని చాలామంది అడుగుతున్నారు సో ఐ వాంట్ టు ఆస్క్ యూ దట్ క్వశ్చన్ మెయిన్లీ చాలామంది యంగ్ గర్ల్స్ నేను ఫాలో అవుతారు కదా సో లాడ్ ఆఫ్ ఉమెన్ ఇన్ దిస్ జనరేషన్ ఫేస్ దట్ ప్రాబ్లమ్ మన ప్రేయర్ రిక్వెస్ట్లో కానీ చర్చెస్లో కానీ మనకున్న ఆర్ఫనేజ్లో కానీ మన స్కూల్స్ అండ్ బైబిల్ కాలేజెస్లో కానీ ఎక్కువ మంది ఉమెన్ మెయిన్గా అమ్మాయిల ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు హౌ షుడ్ దే ఓవర్ కమిట్ బోత్ స్పిరిచువల్లీ అండ్ హౌ కెన్ దే ఓవర్ కమిట్ ఐ కెన్ ఈవెన్ స్టార్ట్ ఐ వాంట్ మెన్షన్ క్లియర్లీ దట్ ఐఎమ్ నాట్ అక్టర్ నీదర్ ఐమ్ ఐ గివింగ్ ఎనీ వన్ ఎనీ మెడికల్ అడ్వైస్ కానీ నాకేం పనిచేసింది అని చాలా మంది అడిగారండి మీరేం చేయాలి అనేది నేను చెప్ప చెప్పడానికి నాకు అంత నాలెడ్జ్ లేదు బట్ వాట్ వర్క్డ్ ఫార్ మీ అని నేను చెప్పాలి అంటే ఫస్ట్ నుంచి కూడా అంటే నాకు వెన్ వెన్ ఐ హిట్ ప్యూబర్టీ అప్పటి నుంచి కూడా చాలామంది అంటారు కొంతమంది పోస్ట్ చేస్తూ ఉండేవారండి ఏమన్నా తెలుసా శ్రేష్ట ఏంటి ఫేస్ సర్జరీ చేయించుకుంది ప్లాస్టిక్ సర్జరీ అప్పుడు ఫోటో చూడండి ఇప్పుడు ఫోటో చూడండి అని చెప్పి ఆనెస్ట్గా చెప్పాలి అంటే ఇప్పటివరకు నేను చెప్పలేదండి అప్పుడు ఫోటో ఏదైతే చూపిస్తున్నారో అది నేను పీసీఓడి హైగా ఉన్న అంటే సివియర్గా పీసీఓడి ఉన్న టైంలో లైక్ ఫేస్ పూర్తిగా మారిపోతుంది అనమాట దట్ దట్స్ రియలీ ఎంబారెసింగ్ అది చాలా సిగ్గుపడతా ఉంటారు పీసీఓడితో బాధపడే అమ్మాయిలు ఆడవాళ్ళు ఫేషియల్ హెయిర్ గ్రో అయిపోతూ ఉంటుంది ముక్కు కూడా కొన్నిసార్లు పెద్దగా అయిపోతూ ఉంటుంది లావ్ అయిపోతూ ఉంటాం అనుకోకుండానే వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటుంది ఇలా రకరకాల ఎవరి సిమ్టమ్ వాళ్ళకి ఉంటుంది పీరియడ్స్ చాలా మంత్స్ రాకపో రాకుండా ఉంటుంది మొన్న ఒక సిస్టర్ చెప్పారు ఎయిట్ మంత్స్ నుంచి నాకు పీరియడ్స్ రాలేదు అటువంటి హారబుల్ సిమ్టమ్స్ ఉంటాయి భయంతో ఉంటాం కదండి అదంతా నేను అనుభవిస్తూ వెనై కన్సల్టెడ్ మై డాక్టర్ చాలా చక్కని గైడెన్స్ మాకు ఇచ్చారు ఇస్తూ నాకేమని చెప్పారంటే యూ హ్యావ్ టు అవుట్ అండ్ యూ హ్యావ్ టు మేనేజ్ యువర్ వెయిట్ అని చెప్పారు వర్కౌట్ అంటే నేను అసలు నాకు ఇష్టం అంత ఇంట్రెస్ట్ ఉండదు టైం కూడా మనకు ఉండదు కదా లేచామంటే వీ హ్యావ్ టు ప్రిపేర్ అండ్ దెన్ ఐ హ్యాడ్ టు రన్ ఫర్ రన్ టు కాలేజ్ అండ్ దెన్ ఐ హ్యాడ్ టు కమ్ బ్యాక్ అండ్ వర్క్ టిల్ అరౌండ్ సిక్స్ ఏఎం ఫర్ మై ఆర్కిటెక్చర్ ప్రాజెక్ట్స్ సో నాకు వర్కౌట్ చేసే టైం దొరకలేదు అటువంటి సమయంలో నేను ఒక డాక్టర్ గైడెన్స్ తీసుకొని అసలు ఏం తినాలి డైట్ ఏం తీసుకోవాలి అని చెప్పి నేను చక్కగా ఇంటర్మీడియంట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేశాను లైక్ ఆఫ్టర్ సిక్స్ నేను తినేదాన్ని కాదు సిక్స్ తర్వాత తినడం మానేసి ఇటువంటివన్నీ చేస్తూ జస్ట్ బిఫోర్ లైక్ ఫ్యూ మంత్స్ బిఫోర్ ద వెడ్డింగ్ నాకు కూడా ఐ యూస్ టు హ్యావ్ ఐ టెలింగ్ దిస్ ఓపెన్లీ నాకు అరౌండ్ త్రీ మంత్స్కి ఒకసారి అలా పీరియడ్స్ వస్తూ ఉన్నప్పుడు ఐ రిసెర్చ్డ్ ఆన్లైన్ అండ్ దిస్ వర్క్డ్ ఫర్ మీ నాకు పనిచేసింది ఐ డోంట్ నో హౌ ఫార్ ఇట్ వర్క్ ఫర్ అదర్స్ నేను ఒక జ్యూస్ తాగుతూ ఉండేదాన్ని అది కరేలా జామున్ జ్యూస్ అని చెప్పి కాకరకాయ అండ్ వెంటనే చిరాగ్గా ఉంటుంది కదా దాన్ని ఏమంటారండి జామున్ అంటే నేరేడు పండు ఈ రెండు కలిపి దే వాస్ దిస్ మిక్స్ అనమాట అది రోజు మార్నింగ్ నైట్ వాటర్లో కలుపుకొని తాగినప్పుడు లైక్ డైట్ కన్నా ఎక్కువగా నాకు పనిచేసింది అది దెన్ మై పీరియడ్ స్టార్ట్ గెటింగ్ స్టెబిలైజ్ ద డేట్స్ గాట్ స్టెబిలైజ్డ్ అండ్ ముందుకన్నా ఇట్ గాట్ సో మచ్ బెటర్ అని చెప్పి ఐ గాట్ అిపోర్ట్ అండ్ సర్ప్రైజింగ్లీ దేవుని కృపచేత సూన్ యాజ్ వీ గాట్ మ్యారిడ్ గాడ్ ఓపెన్ మై ఉమెన్ గేమ్ మీ దిస్ బ్యూటిఫుల్ బ్లెస్సింగ్ ప్రైజ్ గాడ్ ఐ థింక్ ఇట్ విల్ హెల్ప్ ఎ లాడ్ ఆఫ్ యంగ్ గర్ల్స్ అండ్ ప్లీజ్ డోంట్ నెగ్లెక్ట్ యువర్ హెల్త్ ఏ సమస్య వచ్చిన గుడ్ డాక్టర్ అండ్ నాట్ ఓన్లీ గోయింగ్ టు అ డాక్టర్ డూ ప్రే అబౌట్ ఇట్ దేవ ఎందుకంటే యాజ్ ఫర్ యాజ్ ఐ నో వాట్ ఎవర్ శ్రేష్ట ఫేసెస్ ఇన్ అవర్ లైఫ్ నాకు తను పరిచయం లాస్ట్ ఇయర్ అక్టోబర్లో నాకు లైక్ ఫేస్ టు ఫేస్ నాకు పరిచయమైంది అప్పుడు దాకా వింట్ నో ఈచ్ అదర్ అంటే ఐ హవ్ నోన్ హర్ ప్రాబ్లీ ఐ డోంట్ అబౌట్ హర్ బట్ బికాస్ షీ ఈస్ వెరీ యాక్టివ్ ఆన్ మిన్ ఇన్ మినిస్ట్రీ ఇంకా అలాగనే ఎక్కువ పరిచయలో ఉండదు సో వెల్ నోన్ ఆన్ యూట్యూబ్ ఆర్ ఆన్ ఇంటర్నెట్ సో దాని ద్వారా వీ యూస్ టు నో అబౌట్ హర్ కానీ పర్సనల్గా తెలిసినప్పటి నుంచి వాట్ ఎవర్ షీఈస్ ఫేసింగ్ ఎక్కువ షీ ఎంక్వైర్స్ విత్ ద లాడ్ అగైన్ ఎక్కువ ప్రార్థన చేయడం వాళ్ళ పేరెంట్స్ కూడా అదే ఏదన్నా ప్రాబ్లమా ఫస్ట్ ప్రేయర్ చేసుకో దెన్ వీ కెన్ గో అండ్ లుక్ ఫర్ అదర్ సోర్సెస్ అని అనేవారు నేను పరిచయం వాళ్ళ కుటుంబం మేము కలిసిన తర్వాత కూడా ఎక్కువ మనం బయటకు వెళ్తున్నా ఆఖరికి చర్చ్కి వెళ్తున్నా ఉపవాస ప్రార్థనకు వస్తున్నా అంకుల్ ఆ చిన్న ప్రేయర్ చేస్తాను లైక్ వెళ్ళే ముందు కూడా అదే అగైన్ మా ఇంట్లో కూడా అదే చూస్తాం వాట్ ఎవర్ హ్యాపన్స్ ఆఖరికి కొత్త వస్తువు కొనుక్కున్న చిన్నది ఏదైనా కొనుక్కున్నా కూడా ఐ గో టు మై ఫాదర్ అండ్ ఆస్క్ హిమ్ టు ప్రే సో ఏ సమస్య వచ్చినా ఫస్ట్ సీక్ హెల్ప్ ఫ్రమ్ గాడ్ అండ్ దెన్ మనం చేయాల్సిన పని మనం చేయాలి వి షుడ్ నాట్ బీ లైక్ దోస్ రిలీజియస్ ఫ్యానటిక్స్ హూ జస్ట్ ప్రే అండ్ సిట్ ఐడిల్ అండ్ డోంట్ టేక్ హెల్ప్ ఫ్రమ్ ఎనీవేర్ మనం మొట్టమొదట దేవుడిని ఆశ్రయించాలి ఆయన ఆశ్రయించిన తర్వాత మనం చేయవలసిన పనిని ఖచ్చితంగా చేసినట్లయితే తప్పకుండా విడుదల మనం పొందుకుంటాం బోత్ గాడ్ అండ్ హెల్ప్ ఫ్రమ్ దిస్ వరల్డ్ ఈజ్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ రెండు ఇట్ గోస్ హ్యాండ్ ఇన్ హ్యాండ్ వాక్యము మన స్పిరిచువల్ లైఫ్ అలాగో దేవుడు అండ్ మెడిసిన్ కూడా అలాగే దేవుడు ఇచ్చిందే కదండి ఆ మెడిసిన్ కానీ ఆ నాలెడ్జ్ కానీ ఆ విజ్డమ్ కానీ ఆ ప్రతిదీ కాబట్టి వీ కెన్ టేక్ హెల్ప్ ఫ్రమ్ దట్ ఓకే ఐ డోంట్ వాంట్ స్ట్రెచ్ మోర్ అబౌట్ ఇట్ బట్ ప్లీజ్ డూ ఇందాక నేను చెప్పడం అంటే ఐ స్టార్టెడ్ బట్ ఐ డి నాట్ ఎండ్ దాట్ పాయింట్ మరి బిఫోర్ అని చెప్పి ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నారని చెప్పి తర్వాత ఫొటోస్ పెడుతున్నారు కదా మరి ఆ బిఫోర్ ఉన్నప్పుడు నాకు పీసీఓడి కొంచెం ఎక్కువగా ఉంటున్న సమయంలో కాలేజ్కి వెళ్ళినప్పుడు స్కూల్లో టెన్త్ గ్రేడ్ ఆ టైంలో అందరు ఏడిపించేవారు అనమాట ఇంకా బయట వాళ్ళు తెలుసు కదా ఎలా ఉంటారో అబ్బాయి ఫేస్లా ఉంది అబ్బాయి ఫేస్లా ఉంది మగోళ్ళ ఉంది అని చెప్పి ఏడిపిస్తుంటే ఇంటికి వచ్చి మమ్మీ డాడీ వాళ్ళకి కూడా చెప్పకుండా నేను ఏడుస్తూ ఉండేదాన్ని ప్రభా నా ఫేస్ ఇలా ఉంది అని చెప్పి నాకు ఉన్న పీసీఓడిని బట్టి నాకు నా ఫేస్లో వచ్చే మార్పులు నా బాడీలో వచ్చే మార్పులను బట్టి ఇలా అంటున్నారు ప్రభా అని చెప్పి నేను దేవా అందరూ మరలా అటు అలా అన్న వాళ్ళందరూ నోర్లు మూయించు ప్రభా నా నా యొక్క పీసీఓడి నుంచి నాకు స్వస్థత అని చెప్పి ఐ యూస్ టు ప్రే ఐ యూస్ టు ప్రే అండ్ ఐ యూస్ టు ఆల్సో ప్రే దట్ నేను ఎప్పుడు కూడా ఈ విషయం వల్ల నాకు పిల్లలు లేరు అని చెప్పి అందరూ వాక్ చేసే స్థితికి కూడా నేను తెచ్చుకోకూడదు అని చెప్పి నేను ప్రార్థన చేసి చేసి ఉన్నప్పుడు వెన్ ద పీసీఓడి గట్ బెటర్ వెన్ ద సిమ్టమ్స్ గట్ బెటర్ వెన్ ఐ కుడ్ స్టార్ట్ మేనేజింగ్ మై డయట్ అండ్ కంటిన్యూడ్ ప్రేయింగ్ నా దేవు దేవుడు నాకు నా ఫేస్ని కూడా నా ముందున్న ఫేస్ మంచిగా పీసీఓడి లేనప్పుడు హెల్దీ ఫేస్ దేవుడు నాకు ఇచ్చాడు అండ్ చాలామంది అడుగుతూ ఉన్నారు ఇప్పుడు ఫాస్టింగ్ ఉంటున్నారా అంటే లేదండి నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్పిన విషయం నాకు పీసీఓడి సివియర్గా ఉన్నప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే దే ఇస్ అ ఫాస్టింగ్ విండో విండో అండ్ అండ్ ఈటింగ్ విండో మనం తినే సమయం ఉంటుంది అండ్ సిక్స్ తర్వాత లేకపోతే సెవెన్ తర్వాత డిన్నర్ తినకుండా మార్నింగ్ తినడం దట్ ఈస్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇప్పుడైతే సెన్స్ ఐఎమ్ ప్రెగ్నెంట్ ఐఎమ్ నాట్ ఫాస్టింగ్ ఐఎమ్ ఈటింగ్ హెల్దీ ఫుడ్ అండ్ ఐమ్ ప్రేయింగ్ ఇఫ్ యు ఆర్ నాట్ ప్రెగ్నెంట్ ఇఫ్ యు ఆర్ నాట్ అన్హెల్దీ డూ ప్రే అండ్ డూ ఫ్యాస్ట్ ఫాస్టింగ్ విల్ బ్రేక్ సో మెనీ బ్యారియర్స్ దట్ యూ విల్ నాట్ ఈవెన్ ఇమాజిన్ ఉపవాసం వల్ల వచ్చే విడుదల పొందే శక్తి యూ విల్ నాట్ అండర్స్టాండ్ అండి నా జీవితంలో ఐమ్ ఎక్స్పీరియన్సింగ్ యాజ్ ఐమ్ ఫాస్టింగ్ అన్ ద డేస్ ఆ బ్రీజింగ్ త్రూ ఐఎమ్ డినాయింగ్ మై ఫ్లెష్ అండ్ టర్నింగ్ టువార్డ్స్ గాడ్ అండ్ ఐమ్ మేకింగ్ మెనీ పీపుల్ టర్న్ టువార్డ్స్ గాడ్ నీ శరీరాన్ని విడిచిపెట్టి నువ్వు గనక దేవుని సిలువను మోసుకుంటా నువ్వు గనక నీ జీవితాన్ని సాగించినట్లయితే తప్పకుండా విడుదల నువ్వు పొందుకుంటావు అండ్ అగైన్ దేర్ ఆర్ మెనీ టైప్స్ ఆఫ్ ఫాస్టింగ్ రాబోయే దినాల్లో ఉపవాసం గురించి ప్రత్యేకంగా నేను వాక్యం తెలియజేస్తాను మీకు ఎన్ని టైప్స్ ఆఫ్ ఫాస్టింగ్ ఉంటుంది ఎలా ఫాస్టింగ్ ఉండాలి ఎలా దేవుడు శక్తి ఇస్తాడు ఏం చేస్తే మనం బలం ఆరోగ్యంలో మనం ఉంటాం ఎలా బలహీనత పొందకుండా ఎన్ని రోజులైనా ఉపవాసం ఉండగలం అని దాని గురించి కూడా నేను బోధన బోధ చేస్తాను కాబట్టి తప్పకుండా డూ ప్రే అండ్ డూ ఫాస్ట్ వెన్ ఎవర్ యూ కెన్ అండ్ ఉపవాసం గురించి వాక్యం చెప్పినప్పుడు కూడా శ్రద్ధతో విని మీరు కూడా దీవెన పొందారని అనుకుంటున్నాను